ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలి అనే విషయంలో వాస్తుపరంగా ఆటంకపరిచేటటువంటి ఒక ముఖ్యమైన విషయం ఈ వీడియోలో తెలియజేస్తా. అయితే 8 దిక్కులు వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది. అయితే అభివృద్ధికి సంబంధించి ఏ దిక్కు సపోర్ట్ చేస్తుంది అనే విషయం తెలియజేస్తా. అయితే అన్ని దిక్కులు ముఖ్యమే, ఈ ఒక్క దిక్కే అన్నది కాదు. కానీ ముఖ్యంగా నేను చెప్పే ఈ విషయంలో మటుకు ఈ దిక్కే ముఖ్యము అనేది గమనించాలి. అయితే ఈ వీడియో వచ్చేసి ఒక ఉద్యోగస్తులకు, ఎందుకు వారు పని చేసినా చేయకపోయినా నెలజీతం వస్తుంది కాబట్టేసి వారికి కొంత పనిలో సమస్యలు ఉండొచ్చు, కానీ జీతం అయితే వస్తుంది కాబట్టి కొంత అనుకూలత ఉంటుంది, దోషం ఉన్నా కూడా. అదేవిధంగా కూలీ చేసే వాళ్లకు, వాళ్ళు కూడా ఏంటి, శ్రమ చేస్తేనే వాళ్లకు రాబడి అనేది ఉంటుంది. కాబట్టేసి ఈ దిక్కులో దోషం ఉన్నా లేకపోయినా వాళ్ళు చేసే శ్రమ వలన వాళ్ళు పొందే అవకాశం అనేది ఉంటుంది. కానీ వ్యాపారస్తులు కానీ, లేదా ఇండస్ట్రియలిస్టులు అంటే ఏదైనా ఉత్పత్తి చేసేటటువంటి వ్యక్తులు కానీ, లేదా వ్యవసాయదారులు కానీ, వీళ్లకు మటుకు ఈ దిక్కులో గనక నేను చెప్పిన దోషం గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకు అంతరాయం కలిగి కొంత ఇబ్బంది పడేటందుకు అవకాశం ఉంటుంది. కాబట్టేసి ఈ చిన్న లోపంను గనక సరిచేసుకుంటే వారి అభివృద్ధిలో ఎవరికి, వ్యాపారస్తులకు కానీ, ఇండస్ట్రియలిస్టులకు అంటే పారిశ్రామికవేత్తలకు కానీ, వాళ్ళు ఉత్పత్తి చేసే విధానంలో కానీ, ఆ ఉత్పత్తి సక్రమమైన మార్గంలో సేల్స్ జరిగే విధానంలో కానీ ఈ ప్రభావం అనేది, అంటే ఈ దోషం అనేది ముఖ్యంగా చాలా ప్రభావం చూపించే అవకాశం అనేది ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా ఈ దోషం అంటే ఈ విధంగా ఉపయోగించుకోవడం, దోషం అన్నది కాదు కానీ ఈ విధంగా ఉపయోగించుకోవడం ఎట్లా, ఆ దిక్కు ఏది, దోషం ఏంటి అంటే ఎట్లా దాన్ని ఉపయోగించుకోవాలి, ఎట్లా ఉపయోగించుకుంటే వాళ్ళకు అనుకూలత పెరుగుతుంది అనే విషయం తెలియజేస్తా.
8 దిక్కులు. ఇది ఈస్ట్ అంటే తూర్పు, ఇది సౌత్ అంటే దక్షిణం, ఇది వెస్ట్ అంటే పడమర, ఇది నార్త్ అంటే ఉత్తరం. ఇక్కడ దక్షిణ పడమర, మధ్య భాగం నైరుతి, సౌత్ వెస్ట్ కార్నర్. అయితే ప్రతి దిక్కు ముఖ్యమే, ఏ దిక్కు అంశము ఆ దిక్కుకు ప్రాధాన్యత ఉంటుంది. కానీ నేను చెప్పబోయే ఈ విషయంలో మటుకు, అంటే అభివృద్ధికి సంబంధించిన విషయంలో మటుకు సహకరించేటటువంటి దిక్కు ఏది అంటే ఈ దిక్కు నైరుతి. గృహంలో ఇట్లా దక్షిణ దిక్కును 3 సమభాగాలు చేసుకుంటే, అదేవిధంగా పడమర దిక్కును కూడా 3 సమభాగాలు చేసుకుంటే ఈ మూలకు వచ్చేటటువంటి భాగం ఏదైతే ఉందో అది నైరుతి అవుతుంది. సో ఈ భాగంలో ఎట్లా ఆ భాగంను ఉపయోగించుకోవాలి అంటే, ఆ భాగంలో పూర్తి ఎరుపు రంగుకు సంబంధించిన అంశము, ఇది చాలా చిన్న విషయం. ఎరుపు రంగు, పూర్తి ఎరుపు, మళ్ళీ కొంత పర్సంటేజ్ తగ్గిన ఎరుపు వలన ఏ ఇబ్బంది ఉండదు. పూర్తి ఎరుపు రంగుకు సంబంధించిన విషయం కనుక ఈ భాగంలో అది బట్టలే కావచ్చు, చీరలే కావచ్చు, కప్పుకునే బెడ్షీట్సే కావచ్చు, ఇలా ఏవైనా కానీ ఎరుపు రంగుకు సంబంధించి ఈ భాగంలో ఉపయోగించుకోవడం మంచిది కాదు. అదేవిధంగా త్రికోణాకారంలో ఇట్లా పైకి వెళ్ళే విధానంలో ఇది ఏ గుర్తు? అగ్నికి సంబంధించిన గుర్తు. సో అంటే ఇక్కడ ఏంటి, అగ్నికి సంబంధించిన విషయం ఇక్కడ గనక ఉపయోగించుకుంటే ఇబ్బంది ఖచ్చితంగా ఏర్పడుతుంది అన్నది గమనించాలి. అదేవిధంగా నైరుతిలో ఎవరికైనా వంటలు చేసుకునే విధానం ఉన్నా కూడా ఈ ప్రభావం అనేది ఇబ్బంది కలిగిస్తుంది. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చకు సంబంధించిన రంగు కూడా, అది కూడా లైట్ కలర్స్ అయితే ఏ ఇబ్బంది ఉండదు. కానీ థిక్ కలర్స్ వీలైనంత వరకు దాకా ఎరుపులో లైట్ కలర్స్ అయినా ప్రాబ్లం తక్కువ ఉంటుంది, కానీ గ్రీన్ కలర్ లైట్ కలర్ అయినా కూడా కొంత ఇబ్బంది పెట్టేటందుకు అవకాశం ఉంటుంది. ఎక్కువ థిక్గా ఉండేటటువంటి గ్రీన్ కలర్ కనుకైతే ఇంకా ఎక్కువ ఇబ్బంది పెట్టేటందుకు అవకాశం ఉంటుంది. సో గ్రీన్ కలర్ ఈ భాగంలో ఉపయోగించరాదు. అది బీరువాలకే కావచ్చు, లేకపోతే ఇంకా ఏ విషయాలకైనా సరే గ్రీన్ కలర్ని ఉపయోగించకపోవడం మంచిది. అదేవిధంగా గృహ ఆవరణలో కూడా ఈ దిక్కులో చెట్లను పెంచకపోవడం కూడా మంచిది. పర్టికులర్గా కాంపౌండ్ లోపల ఈ భాగంలో చెట్లను తీసుకోకపోవడం అన్నది మంచిది. కాంపౌండ్ బయట ఉంటే మళ్ళీ ఏ దోషము ఉండదు, అలా తీసుకోవచ్చు. అయితే ఈ దిక్కులో ముఖ్యంగా గమనించాల్సిందేంటి, పంచభూతాలలో అగ్నిభూతానికి కానీ అదేవిధంగా చెట్లకు సంబంధించిన వాయుభూతానికి కానీ ఈ రెండు అంశాలను ఇక్కడ వాడకూడదు అన్నది ముఖ్యమైనటువంటి పాయింట్. ఇది వాడడం ద్వారా ఎట్లా మనకు ఇబ్బంది జరుగుతుంది అంటే, ఈ దిక్కుకు వచ్చేసి రాహువు అధిపతి. అయితే గ్రహాలలో ఎవరికైనా సరే, జ్యోతిష పండితులకు కానీ చాలా వరకు తెలిసిన వాళ్ళకందరికీ తెలుసు ఏంటి, దురాశకు అంటే మనలో కలిగేటటువంటి ఆశకు కారక గ్రహం రాహువు. అయితే ఈ స్థానంలో డిస్టర్బెన్స్ ఉండడం ద్వారా మనకు కలిగేటటువంటి ఆశలో ఇబ్బంది పడేటందుకు, ఆటంకాలు కలిగేటందుకు అవకాశం ఉంటుంది. అదే కాకుండా గమనించండి, ఆశ లేనిది ఏ వ్యాపారస్తుడు సక్రమమైన వ్యాపారం చేయలేడు. అదేవిధంగా ఆశ లేనిది రైతు చేసే దాంట్లో అభివృద్ధిని పొందలేడు, పంటలు సక్రమంగా పండించలేడు, చేయాల్సిన సమయంలో చేసే పని సక్రమంగా చేయలేడు. అదేవిధంగా పారిశ్రామికవేత్త, ఒక ఇండస్ట్రియలిస్ట్ కూడా తను చేసేటటువంటి ఉత్పత్తులను సక్రమంగా చేయలేడు. అదేవిధంగా వాటికి సరి అయిన విధానంలో తెలివిని ఉపయోగించి చేయాల్సిన సేల్స్ కూడా సక్రమంగా చేసుకోలేరు. సో ఈ ఇబ్బంది అనేది ఈ దోషం వలన, అంటే ఇక్కడ వాయు సంబంధాన్ని కానీ లేదా అగ్ని సంబంధాన్ని కానీ ఈ స్థానంలో ఉపయోగించుకుంటే ఇబ్బంది ఏర్పడుతుంది అన్నది ముఖ్యంగా తెలుసుకోవాలి. అయితే అభివృద్ధి కోరుకునే విషయంలో మటుకు ఎవరికైనా సరే ఈ రెండు విషయాలలో గనక జాగ్రత్త పడితే వాళ్లకు మంచి అభివృద్ధి ఉండేటందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. తెలియక మేము చాలా కష్టపడుతున్నాము, మాకు రాబడి తక్కువ ఉంది అనే విషయంలో చాలా మంది మాట్లాడుతుంటారు. కానీ ముఖ్యంగా వాస్తు విషయంలో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో దీన్ని జాగ్రత్త పడితే ప్రకృతి సంబంధంగా వాళ్ళు చేసే పనులకు చాలా వరకు అనుకూలత దొరుకుతుంది అన్నది గమనించాలి. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మీకేమైనా సందేహం ఉన్నట్లయితే కామెంట్ చేయండి, వాటికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏమైనా ఇతరత్ర తెలియని సందేహం ఉన్నా కూడా మీరు కామెంట్ రూపేణా తెలియజేసినా కూడా వాటికి కూడా సమాధానం ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఈ నేచర్ యొక్క ప్రభావము ప్రతి వ్యక్తుల పైన వాళ్ళ కర్మను బట్టి రకరకాలుగా వారిపైన ప్రభావం చూపించడం అన్నది జరుగుతుంది. అయితే కర్మరీత్యా ఏ దోషం ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా చేయాలి, ఏ దోషం ఉన్నప్పుడు వాళ్ళలో కలిగేటటువంటి ఇబ్బందులు ఏంటివి, ఈ తదితర అన్ని అంశాలు కూడా నేను రానున్న క్రమంలో వీడియోలు తీయడం అనేది చేస్తా. అయితే ఈ వీడియోలు యొక్క నోటిఫికేషన్ మీకు అందేటందుకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.